జర్నలిస్టులంతా ఒకసారి ఇది గమనించాలి. రేవంత్ రెడ్డి ఆ జర్నలిస్టులను కొట్టాలనిపిస్తుందట, చెంప పలగొట్టాలనిపిస్తుందట. మరి రేవంత్ రెడ్డికి జర్నలిస్టుల చెంపనే పలగొట్టాలనిపిస్తుందట. మరి ఈ మాటలు ఏం మాట్లాడుతుండో ఏమో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. మరి ఇది ఆయన మరి ఏ స్థాయిలో ఉండి మాట్లాడుతున్నా అనుకుంటుండో అర్థమైతలేదు. ఆ జర్నలిస్టులను కొట్టాలనిపిస్తుంది. ఎందుకు కొట్టాలనిపిస్తుంది? ఏం పని చేస్తున్నావు అని అడిగినందుకు కొట్టాలనిపిస్తుందా? ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చట్లేదని అడిగినందుకు కొట్టాలనిపిస్తుందా? నువ్వు చేసే తప్పులను నువ్వు చేసే తప్పుల్ని చూపెట్టినందుకు కొట్టాలనిపిస్తుందా? మరి నీకు కొట్ట నువ్వు నీకు కొట్టాలి అనిపించడానికి గల కారణం ఏంది? ఒక వ్యక్తిని మనం కొట్టాలంటే ఏదన్నా మనకు కీడు తల పెడితే తప్ప మనం కొట్టాం. మరి ఈ జర్నల్ ఆ జర్నలిస్టులను కొట్టాలనిపిస్తుందట. ఎందుకు కొట్టాలనిపిస్తుందో? ఈయన చేసే పని గురించి చక్కగా రాస్తే కొట్టాలనిపించదు, వంకరగా రాస్తే కొట్టాలనిపిస్తుంది. అంటే ఆయన ఏది చేస్తే అదే రాయాలి. ఎండబెడితే ఎండబెట్టినానాలే, నానబెడితే నానబెట్టినని రాయాలి. అంతేగాని ఎండబెడతా అని ఎందుకు ఎండబెట్టలేదు అంటే కథమే ఇక అట్లా అన్నట్టు. ఇక ఇక పల్ల పల్ల చెంపలు పగలగొట్టాలని అనిపిస్తుంది. అగో రేవంత్ రెడ్డికి జర్నలిస్టులను పల్ల పల్ల చెంపలు పగలగొట్టాలనిపిస్తుందట. మరి ఏం తప్పు చేసిర్రు? డిజిటల్ మీడియా జర్నలిస్టుల పైన సీఎం అభ్యంతరకర వార్తలు. ఇక ప్రశ్నించే జర్నలిస్టులను పక్కకు పెట్టండి, ప్రశ్నించేటోళ్ళను పక్కకు పెట్టండి. మనం చెప్పినట్టు వినేటోళ్ళనే తీసుకుందాం, ప్రశ్నించేటోళ్ళను పక్కన పెట్టండి. ఇగో ఇది కథ. వాళ్ళను మీతో కూర్చొని ఇవ్వకండి, ఇక సపరేట్ చేయండి. ప్రశ్నించేటోళ్ళు ఈయన మంచోళ్ళతో కూర్చోవద్దట, ప్రశ్నించేటోళ్ళు ప్రశ్నించని వాళ్ళతోని కూర్చోవద్దట. ప్రశ్నించేటోళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని సపరేట్గా కూర్చోండి పెట్టాలంట. నేను చెప్తా ఉన్నా కదా, ప్రశ్నించేటోళ్ళు ఎవరైతే ఉంటారో గాళ్ళనే పల్ల పల్ల చెంపలు పలగొట్టాలనిపిస్తుంది ఈయనకి. ఈయన చేసింది చేయాలి, ఈయన చేసిందే రాయాలి, చేసిందే చూడాలి. కొత్తగా ఏం మాట్లాడినా ఇగో ఇదే ఉంటుంది కథ. ఆ ఆ ఈ ఈలు రానోళ్ళు కూడా జర్నలిస్టు అవుతున్నారు. ఆ ఆ ఈలు కూడా రానోళ్ళు జర్నలిస్టులుగా అయిపోతున్నారట. మీడియాని వంశపారపర్యం అనుకుంటుర్రు. జర్నలిస్టు అనేది ఇంటి పేరు అయిపోయింది. మసాలా వార్తలు రాసేవారికి ఎన్ని యాడ్స్ ఇస్తున్నామో మిగతా వాళ్ళకి కూడా సమానంగా ప్రకటనలు ఇస్తున్నాం. నిజాలు దాచిపెడతాను కానీ అబద్ధం మాత్రం చెప్పను. నవ తెలంగాణ దినపత్రిక వార్షికోత్సవంలో రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఇక్కడ చూడరి, ఆ ఈలు రానోళ్ళు సోషల్ మీడియా ముసుగుతో జర్నలిస్టులుగా మొత్తానికి చలామణి అవుతున్నారని సీఎం రేవంత్ రెడ్డి విమర్శించారు. నవ తెలంగాణ దినపత్రిక పదవ వార్షికోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన సభకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఏ అదేదో ఇంటి పేరు అయినట్లు కూడా ఆ ప్రతోడు పేరు పక్కన జర్నలిస్ట్ అని పెట్టుకుంటున్నారని మండిపడ్డారు. తాత ముత్తాతలకు కూడా అదే ఉన్నట్టు ఎవడు పడితే వాడు సోషల్ మీడియా, డిజిటల్ మీడియా అని కూడా అదే పనిలా ఉన్నారని వ్యాఖ్యానించారు. ఇక అవారాగా రోడ్ల మీద తిరుగుతూ తిట్లు తిడుతూ అసభ్యకరంగా మాట్లాడేవాడు కూడా జర్నలిస్టు అని సోషల్ మీడియాలో చెప్పుకుంటున్నాడని కూడా ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక డిజిటల్ మీడియా జర్నలిస్టులను కూడా అప్పుడప్పుడు చూస్తే పల్ల పల్ల చెంప పగలగొట్టాలని అనిపిస్తుందని కూడా కామెంట్స్ చేశారు. ఇక మమ్మల్ని ప్రశ్నించే వారిని ఇక సెపరేట్ చేయండి, మీ పక్కన వారిని కూర్చోనివ్వకండి అని కూడా సూచించారు. మసాలా వార్తలు రాసే పత్రికలకు ఎన్ని ప్రకటనలు ఇస్తున్నామో నవతెలంగాణ పత్రిక కూడా మనం సమానంగా ప్రకటనలు ఇస్తున్నామని పేర్కొన్నారు. ఇక బయట దేశంలో జర్నలిస్ట్ అంటే ఒక విషయం ఏంటంటే, జర్నలిస్టులు అంటే మరి జర్నలిజం చేసిన వాళ్ళు మాత్రమే జర్నలిస్టులుగా కొనసాగాలి. ఎవరిని పడితే వాడిని కూడా జర్నలిస్టును చేయొద్దు. పదో తరగతి చదివినా, పన్నెండు చదివినా, డిగ్రీ చదివినా జర్నలిస్ట్ అనగానే ఆయనకు ఒక కార్డు ఇవ్వాలి, అట్లా చేయాలి. చట్టం బాగలేదు ఇక్కడ. ఫస్ట్ జర్నలిజం చేసిన వాడు మాత్రమే జర్నలిస్టు, ఆ రకంగా తీసుకురావాలి ప్రభుత్వం. నిజాలు జా దాచిపెడతాను కానీ అబద్ధం మాత్రం చెప్పను అని తెలిపారు. ఇక స్వతంత్ర స్వగ్రామ కాలంలో ఇక దేశ ప్రజల్లో స్ఫూర్తిని నింపి అందరినీ ఒక వేదిక పైకి తేవడంలో పత్రి పత్రికలు అపారమైనటువంటి కృషి చేశాయని కూడా అన్నారు. అలాంటి పరిస్థితుల నుంచి ఇప్పుడు కొన్ని వింత పోకడలు ఆ పోకడలు పాత్రికేయ రంగానికి ప్రమాదకరంగా పరిణమిస్తున్నాయని కూడా ఆందోళన వ్యక్తం చేశారు. నిరంతరం ప్రజల పక్షాన ఇక నిలబడి స్ఫూర్తినిచ్చేటువంటి పత్రికా సంస్థలు కొన్ని మాత్రమే ఉంటాయని కూడా అలాంటి వాటి అలాంటి కోవలో నవతెలంగాణ ఒకటని కూడా ఈ సందర్భంగా అభినందించారు. ఇక కమ్యూనిస్టుల ఆధ్వర్యంలోని పత్రికలు ప్రజల పక్షాన నిలబడి చైతన్యం చేయడంలో కూడా విశేష కృషి చేయాలన్నారు. అందరికీ ఆదర్శంగా నిలబడ నిలబడ్డామని కూడా నిలబడ్డాయని ఆనాటి సాయుధ రైతాంగ పోరాటంతో పాటు బాల్య వివాహాలు, కులాలు, మధ్యతరగతులు, ఇక జోగిని వ్యవస్థ వంటి సమాజంలోని అనేక రుగ్మతలపై ఇక ప్రజలను చైతన్యం చేశామని కూడా పేర్కొన్నారు. చరిత్రను భవిష్యత్తు తరాలకు కూడా అందించడంలో కమ్యూనిస్టుల ఆధ్వర్యంలో నడిచేటువంటి పత్రికల పాత్ర ఇక మరవలేదని కూడా పేర్కొన్నారు. జర్నలిస్టు ముసుగులో రాజకీయ పార్టీల కోసం ముందుకొస్తున్న వారి పట్ల సమాజము ఇక నిశితంగా గమనించాలన్నారు. ఇక అలాంటి వారు వేరన్న విషయాన్ని కూడా వేరన్న విషయాన్ని కూడా అసలు సిసలైనటువంటి జర్నలిస్టులు ఆ ప్రజలకు తెలియజేయాల్సినటువంటి అవసరం ఉందన్నారు. నిబద్ధత కలిగిన జర్నలిస్టులు ఈ వింత పోకడపై సదస్సులు నిర్వహించి నిజమైన జర్నలిస్టులు ఎవరన్నది కూడా నిర్వహ నిర్వచనం చెప్పాల్సినటువంటి అవసరం ఉందని కూడా పేర్కొన్నారు. అది వాస్తవం. ఇక రాజకీయ పార్టీల నేతలు కూడా చేస్తున్న ప్రకటనల పట్ల ప్రజల్లో ఇక విశ్వసనీయ తగ్గుతుందన్నటువంటి క్రమంలో జర్నలిస్టు కూడా అదే దారిలో వేగంగా పరిగెడుతున్నారని కూడా అన్నారు.
నిజమైన జర్నలిస్టులకు ఆ ముసుగులో వాస్ వస్తున్నటువంటి వారికి మధ్య ఒక లక్షణ ఒక లక్ష్మణ రేఖను కూడా గీయాల్సినటువంటి ఆ, గీయాల్సినటువంటి అవసరం ఉందని కూడా పేర్కొన్నారు. ఆ పని ఇక జరగకపోతే పత్రికలకే కాదు, ఇక దేశ భద్రతకే ప్రమాదం ఏర్పడుతుందన్నారు. జర్నలిస్టుల ముసుగు ఇక తోడు తోడు ఆ, తొడుక్కొని విద్రోహ చర్యలకు కూడా పాల్పడినటువంటి సంగతి ఇటీవల ఆపరేషన్ సింధూర్ సందర్భంగా కొందరిని అరెస్టు చేసిన ఘటనల్లో వెలుగులోకి వచ్చాయన్నారు. సామాజిక పరిస్థితులను అర్థం చేసుకోవడం, సంక్షేమ పథకాల్లో లోటుపాట్లను కూడా సరిదిద్దుకోవడంతో పాటు ఇక పరిపాలనలో పట్టు సాధించాలంటే పత్రికల్లో విశ్లేషణాత్మక కథనాలు ఎంతో అవసరమని కూడా సీఎం రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. ఇది వాస్తవం. నిజమైన జర్నలిస్టులలో తేల్చి చెప్పాలి. నిజమైన జర్నలిస్టులు గీళ్ళే అని మీరు తీసుకొచ్చి ప్రజలకు తెలియజేస్తే అప్పుడు ఒక అవగాహన వస్తుంది.